హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Harijaya fifty three. ఈరోజు వీడియో వచ్చేసరికి నెక్లెస్ రోడ్లో అయితే అతిపెద్ద ఎయిర్ షో జరగబోతుంది. సో మేమైతే మా టెర్రస్ మీద అయితే చూస్తున్నాము. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఎయిర్ షో జరుగుతుంది చూడండి గాయస్, ఎంత బాగుందో, ఇంకా చూడాలనిపిస్తుంది, ఎంత బాగుంది. ఇది ప్రతి ఇయర్ నెక్లెస్ రోడ్ జరుగుతుంది అనమాట. నేను మా టెర్రస్ లో ఉండి చూస్తున్నాం చూడండి, ప్రతి నిమిషం నిమిషానికి వస్తూనే ఉన్నాయి. మేము ఎంజాయ్ ఫీల్ అవుతున్నాం. మా చెల్లి చూడండి ఎలా అరుస్తుందో చూడండి, వస్తూనే ఉన్నాయి. మేము పై నుంచి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఉన్నామండి, వస్తూనే ఉన్నాయి అవి. చూసి మనం మురిసిపోతున్నాం, అంత బాగున్నాయి అవి. చూడనీకి ఇంకా చూడాలనిపిస్తున్నాయి. చూడండి ఇక్కడ ఆరెంజ్ వైట్ గ్రీన్ ఎంత బాగుంది, కలర్ఫుల్ గా, వావ్ సూపర్ గా ఉంది. ఇంకా చూడాలనిపిస్తుంది, ఎంత బాగుంది చూడండి. మా చెల్లి ఎక్సైట్మెంట్ చూడండి, ప్రతి ఒక్క టెర్రస్ మీద పిల్లలు అయితే చూస్తూనే ఉన్నారు ఫ్లైట్ల కోసం. చూడండి ఒక్కొక్క నిమిషానికి వస్తూనే ఉన్నాయి. చూసారు ఎంత బాగా షేప్స్ కూడా వేస్తున్నారు చూడండి. చూడండి కింద కూడా మూవ్ అవుతున్నాయి అవి. చూడండి డివైడ్ అయ్యాయి. అందరూ ఎదురు చూస్తున్నారు ఫ్లైట్ల కోసం అయితే. ఒక్కొక్క నిమిషానికి ఏదో ఒక వెరైటీ షేప్స్తో కానీ వస్తూనే ఉన్నాయి. ఇలా సౌండ్ వినంగానే చూడండి అందరూ ఆకాశంలో చూస్తున్నారు. చూడండి అక్కడ వస్తున్నాయి చూడండి చిన్నవి, ఆ హార్ట్ షేప్ అయితే వేస్తున్నాయి అవి. హార్ట్ షేప్ అయితే వేసినాయి అవి ఫ్లైట్స్. ఒక ప్లేన్ చూడండి అక్కడ సర్కిల్ ఫామ్ చేస్తుంది, సర్కిల్ సర్కిల్ని ఫామ్ చేస్తుంది.
ఇంత పెద్ద సర్కిల్ చూడండి. ఇంకా మేము నెక్లెస్ రోడ్కి వెళ్ళలేదు, ఇది ప్రతి ఇయర్ జరుగుతుంది కాబట్టి మా ఇంటి మీద టెర్రస్లో చూస్తున్నాం. సో గాయస్, ఈరోజు వీడియో అంతే. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.